ఏపీలో పోలింగ్ అయిపోయిన రెండవ క్షణం అసలైన అంకం మొదలైంది. ఇది చాలా మంది సామాన్య ప్రజలకు తెలియకపోవచ్చు. పోలింగ్ రోజు కొందరు పదో పరకో తీసుకుని ఓటేస్తారు, ఇంకొందరు నిజాయితీగా ఓటు వేసి వస్తారు. కానీ వీళ్ళు ఎవరికీ తెలియని వేల కోట్ల బెట్టింగ్ సామ్రాజ్యం ఎన్నికలకు సమాంతరంగా నడుస్తోందనేటువంటిది వాస్తవం. రిక్షా పుల్లర్ నుంచి మంత్రులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, చివరికి కాలేజీ కుర్రోళ్లు, ఒకరేంటి లక్షల మంది ఈ బెట్టింగ్ ఊబిలో కూరుకుపోయారు. 10 మంది బాగుపడితే 90 మంది బెట్టింగ్ వల్ల నాశనం అవుతూ ఉంటారు. ఇప్పుడు ఏపీలో ఎన్నికల బెట్టింగ్ జోరు భీకరంగా నడుస్తోంది. నానాటికి జనంలో పెరుగుతున్న పందాల పిచ్చిని క్యాష్ చేసుకోవటానికి ముంబై మార్కెట్ నుంచి చిన్న చిన్న గ్రామాల వరకు బెట్టింగ్ మాఫియా విస్తరించింది. అందుకే బెట్టింగ్ ముఠాలే రకరకాల సర్వేలు చేస్తూ, ఫేక్ సర్వేలు సృష్టిస్తూ, జనాన్ని ఆకర్షిస్తూ అటు ఇటు ఆ పార్టీకి ఈ పార్టీకి జనంతో బెట్టింగ్లు వేయిస్తున్నాయి. దుర్మార్గం ఏమిటంటే ఈ బెట్టింగ్ మాఫియా వెనుక రాజకీయ పార్టీలే అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఎన్నికల్లో పెట్టిన డబ్బుని మొత్తం వెనక్కి తెచ్చుకోవటానికి రాజకీయ నాయకులు, చోటామోటా లీడర్లు బెట్టింగ్ మాఫియాను నడుపుతున్నారు. అందుకోసం రకరకాల సర్వేలను వాళ్లే సృష్టిస్తున్నారు. అందుకే ఏపీలో నాయకులే మా పార్టీ గెలుస్తుందంటే మా పార్టీ గెలుస్తుందనే సర్వేలు విడుదల చేస్తున్నారు. ఒక్కో సర్వే ఒక్కో రకంగా చెప్తోంది. ఒక సర్వే YCP 110 సీట్లతో గెలుస్తుందని కుండబద్దలు కొట్టినట్లు ప్రకటించింది. మరో సర్వే 600 అయినా TDP సారథ్యంలోని ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని అంటోంది. చివరికి సామాన్య జనం ఒక్కొక్కరు ఒక్కొక్క సర్వేని నమ్మి డబ్బులు పెట్టి వేల రూపాయల అప్పులు చేసి బెట్టింగ్లు కట్టి కుప్పకూలిపోవటానికి సిద్ధమవుతున్నారు. నిజానికి బెట్టింగ్లు కూడా నిర్వహిస్తోంది రాజకీయ పార్టీలు, పొలిటికల్ లీడర్లే. మొన్నటి ఎలక్షన్లో పోగొట్టుకున్న డబ్బులు మొత్తం మళ్లీ వెనక్కి తెచ్చుకోవటానికి పొలిటికల్ లీడర్లే కొన్ని బోగస్ సర్వేలు సృష్టించి వాటిని టీవీ ఛానళ్లలోనూ యూట్యూబ్ ఛానల్స్ లోనూ డబ్బులు ఇచ్చి మరీ ప్రసారం చేయించి జనంతో బెట్టింగ్స్ వేయిస్తున్నారు. జూన్ 1 సాయంత్రం 6 వరకు ఎలాంటి ఎగ్జిట్ పోల్ సర్వేలు ప్రసారం చేయకూడదు, ప్రకటించకూడదు. కానీ ఈ నియమాలన్నీ పేపర్లు, శాటిలైట్ ఛానళ్లు, యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా తుంగలోకి తొక్కేశాయి. కొందరు పరోక్షంగా ఆ పార్టీ గెలుస్తుందని, ఈ పార్టీ ఓడిపోతుందని చెప్పేస్తుంటే మరికొందరు we don't care అని బహిరంగంగానే ఎగ్జిట్ పోల్స్ ప్రకటించేశారు. దీనికి ప్రధాన కారణం ఈ సర్వే రిపోర్టులను చూపించి బెట్టింగులు వేయించటమే. కొన్ని ప్రముఖ మీడియా సంస్థలు ఛానల్స్ పేరిట సర్వేలు ముద్రించి వాటినే వాట్సాప్ లో సర్క్యులేట్ చేస్తూ బెట్టింగులు కాయిస్తున్నారు. బెట్టింగ్ మాఫియా ఆడుతున్న ఈ దుర్మార్గపు ఆటలో మోసపోయిన వాళ్ళు జూన్ 4 తర్వాత అన్యాయంగా నడి రోడ్డున పడిపోతారు. కొందరు బలవంతపు చావులను కూడా ఆశ్రయిస్తారు. అసలు సర్వే అంటే ఏంటో, శాంపిల్ సైజ్ ఎంత తీసుకోవాలో, 2.5 లక్షల మంది ఓటర్లు ఉన్న ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో సర్వే ఎలా చేయాలో ఎలాంటి ఓనమాలు కూడా తెలియని వాళ్ళు కూడా సర్వే చేశాం, ఫలానా పార్టీ ఇన్ని సీట్లతో గెలుస్తోందని ఓ లెటర్ హెడ్ మీద ప్రింట్ చేసి వాట్సాప్ లో వదిలేస్తున్నారు. అది నిజమని నమ్మి చాలా మంది దారుణంగా మోసపోతున్నారు. జూన్ 1 సాయంత్రం చాలా మీడియా సంస్థలు ఇవ్వబోతున్న సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ కూడా ఇలాంటివే. ఇవి బెట్టింగ్స్ ని టార్గెట్ చేసుకుని తయారు చేసినవే. వీటి వెనుక పక్కాగా పొలిటికల్ పార్టీలు, రాజకీయ నాయకులే ఉన్నారు. ఎన్నికలు అయిపోయాక రిజల్ట్స్ వచ్చేలోపు 20 రోజుల్లో నడిచే వేల కోట్ల రూపాయల వ్యాపారం ఇది. సర్వేలు సృష్టించి వాటి మాయలో జనాన్ని పాలిటిక్స్ అంటే పడిచచ్చే కుర్రకారును ముంచేసే కుట్ర చేస్తున్నాయి ఈ మాయదారి బెట్టింగ్ ముఠాలు. కొందరు రాష్ట్ర స్థాయి నాయకులు కూడా తమ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని, ఈ ప్రాంతంలో అన్ని సీట్లు గెలవబోతున్నామని, ఈ ప్రాంతంలో ఇన్ని సీట్లు గెలవబోతున్నామని ముందే ప్రెస్ మీట్లు పెట్టి ప్రకటించడం వెనుక ఉన్న అసలు సిసలైన కుట్ర ఇదే. ఆ నాయకుల మాటలు నమ్మి బెట్టింగ్ రాయిళ్లు చాలా మంది ఆస్తులు అమ్మి, పొలాలు తాకట్టు పెట్టి, చివరికి పెళ్లాం మెడలో పుస్తలు కూడా అమ్మి బెట్టింగ్స్ లో పెడుతున్నారు. లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కనీసంలో కనీసం 4,000 కోట్ల రూపాయల బెట్టింగులు చేతులు మారతాయి. ఈ బోగస్ సర్వేలను నమ్మి బెట్టింగులు పెట్టి ఆడ మగతో పాటు కుర్రకారు కూడా భ్రష్టు పట్టిపోయే పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఈ నకిలీ సర్వేలు నమ్మి లేదా రేపు జూన్ 1 సాయంత్రం ఛానల్స్ లో, పత్రికల్లో ఎగ్జిట్ పోల్స్ చూసి వాటి ఆధారంగా వాటిని నమ్మి డబ్బులు పెట్టి బెట్టింగులు వేశారా, ఇక మీ జీవితాలు సంకనాకిపోయినట్లే. ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్లే, నిన్న మొన్నటి వరకు బరిలో ఉన్న పార్టీలే, లీడర్లే తిరిగి సర్వేల పేరుతో జనాన్ని మోసం చేసి బెట్టింగులు కాయించి దోచుకోబోతున్నారన్న విషయాన్ని ఇకనైనా గుర్తించండి.